ఫ్రెండ్స్, ఇప్పుడే బ్రేక్ న్యూస్ని అయితే చూస్తున్నాం. MLA విడుదల రజిని ఓటును రద్దు చేసిన ప్రభుత్వం. ఈ విషయం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, తప్పుడు చిరునామాతో గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఓటు పొందిన మంత్రి విడుదల రజిని ఓటు రద్దు చేయాలని గుంటూరు నగరానికి చెందిన tdp నేతలు గురువారం ఫిర్యాదు అయితే చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ వేములపల్లి శ్రీరామప్రసాద్ మాట్లాడుతూ, మంత్రి దరఖాస్తు చేసిన శ్యామల నగర్ 2వ లైన్ 9-2-98 ఇంటి నెంబర్లో ఖాళీ స్థలం ఉందని తెలియజేశారు. అవకతవకలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని అయితే ప్రస్తుతం డిమాండ్ అయితే చేస్తున్నారు. అయితే ప్రస్తుతం MLA విడుదల రజిని ఓటునైతే రద్దు చేస్తుంది ప్రభుత్వం. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.